ఇక చచ్చిపోయిండు అనుకున్నాడు మళ్ళా కళ్ళ ముందు కానొత్తే ఎట్లుంటది? ఇక గట్లనే అయింది ఓ తాన కూడా. బషీరాబాద్ కు చెందిన ఓ పశువుల కాపరి ఇంట్లోకి వెళ్ళి పారిపోయిండట. ఇక పోయి రెండు రోజులైనా తిరిగి రాకపోయేసరికి ఇంటోళ్ళు పోలీసు వాళ్ళకి ఫిర్యాదు చేసిర్రు. ఇక రెండు రోజుల తర్వాత గాళ్ళ ఇంటోళ్ళకి ఒక ఫోన్ కాల్ వచ్చిందటుల్లా. vikarabad రైల్వే స్టేషన్ లో రైలు ఢీకొని ఒక ఆయన చనిపోయి ఉన్నాడని గీడ దొరికిన ఫోన్ ఆధారంగా ఫోన్ చేసినామని చెప్పుకొచ్చిరట. ఇక గాళ్ళ ఇంటోళ్ళు గాడికి పోయి చూసే వరకు రైలు ఢీ కొట్టి బాడీని గుర్తుపట్టలేక ఉండేసరికి చనిపోయింది మా ఓడే అనుకొని మృతదేహాన్ని గాళ్ళ ఊరికి తీసుకుపోయి అంత్యక్రియలు చేస్తున్నారట. ఇక సడన్ గా చచ్చిపోయిండు అనుకున్న మనిషే కళ్ళ ముందుకు వచ్చిండు. ఇక గాయనను చూసి గాయన బంధువులంతా మస్తు షాక్ అయ్యిరట. ఇక నా ఫోన్ ఎవరో దొంగతనం చేసిరని గాడ చచ్చిపోయింది నేను కాదని చెప్పుకొచ్చిండట. ఇక గాయన ఇంటోళ్ళు మళ్ళా గా బాడీని పట్టుకపోయి vikarabad రైల్వే పోలీసులకు అప్పచెప్పిరటుల్లా. ఇక ఇది వినడానికి మనకే ఇంత పరిశాన్ అనిపిస్తే గాడున్నోళ్ళంతా ఇంకెంత పరిశాన్ అయ్యిరో కదుల్లా.